అందరికీ నమస్కారం. ఈ రోజు మన రియాజ్ అహ్మద్ గారు తెలుగుదేశం పార్టీ ఈ 2 సంవత్సరాలు చేసిన అభివృద్ధిని, మరి కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రజలకు చేసిన సేవని గతంలో వైసీపీలో నలిగి మరి విసిగి ఈ రోజు తెలుగుదేశానికి తనతో పాటు తన అనుచరులు దాదాపుగా 5,000 మందిని ఈ రోజు పార్టీలో ఆహ్వానించడం అయింది. మరి ముఖ్యంగా మన ఎమ్మెల్యే గారు DAGGUPATI PRASAD గారు, మరి సీనియర్ నాయకులు మరి సోలార్ బాషా గారు, మరి సైఫుల్లా గారు, చంద్రదండు ప్రకాష్ గారు, మరి అందరూ కూడా తెలుగుదేశం నాయకత్వం అందరూ కూడా ఈరోజు దీన్ని స్వాగతిస్తున్నాం. తెలుగుదేశానికి మైనార్టీలు ఎప్పుడు కూడా అండా ఉన్నారు. అలాగే ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, వచ్చేదే తెలుగుదేశం, మరొకసారి కూడా అధికారంలో కూడా తెలుగుదేశం వస్తుందని తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీలు మరి 9 సార్లు పెంచితే మరి 2 సంవత్సరాల్లో విద్యుత్ ఛార్జీలు తగ్గించి ప్రజలకు భారాన్ని తగ్గించిన మరి మన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.